జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం రసాభాసగా సాగుతోంది. భాజపా, కాంగ్రెస్ కార్పొరేటర్లు పరస్పరం దాడులు చేసుకున్నారు. భాజపా కార్పొరేటర్ శ్రవణ్పై కాంగ్రెస్ కార్పొరేటర్లు దాడి చేశారు. తాజా సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నయామి జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. కొద్దిసేపటి క్రితమే సమావేశం మొదలవగా ఇప్పటికి 3 సార్లు వాయిదా పడింది. కొద్దిసేపటి క్రితం మొదలవగా భాజపా, అదేవిధంగా ఇటు ఎంఐఎం, కాంగ్రెస్ కార్పొరేటర్ల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరి మీద ఒకరు దాడి చేసే స్థాయికి వెళ్ళింది. ప్లకార్డుల విషయంలో భాజపా కార్పొరేటర్లు ప్రదర్శిస్తున్నటువంటి ప్లకార్డుల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ ఫోటో ఉందని చెప్పేసి కాంగ్రెస్ కార్పొరేటర్లు నిరసన వ్యక్తం చేశారు. దానికి తోడు ఎంఐఎం సంబంధించి అసదుద్దీన్ ఫోటో ఉందని కూడా ఎంఐఎం తరపునటువంటి కార్పొరేటర్లు కూడా నిరసన వ్యక్తం చేయడంతో ఇటు 3 పార్టీలకు సంబంధించినటువంటి కార్పొరేటర్ల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఒక్కొక్క సందర్భంలో భాజపా కార్పొరేటర్ శ్రవణ్ మీద ఈ రెండు సంబంధించి ఇటు కాంగ్రెస్, ఎంఐఎం సంబంధించినటువంటి కార్పొరేటర్లు దాడి చేయడంతో సభ మొత్తం గందరగోళంగా మారింది. తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల మధ్య ఇప్పటికే 3 సార్లు వాయిదా వేసినటువంటి సభను ఈ తాజా ఘటన నేపథ్యంలో మరోసారి మేయర్ విజయలక్ష్మి కౌన్సిల్ సమావేశాన్ని వాయిదా వేయడం జరిగింది. దీంతో సభ మొత్తం కూడా గందరగోళంగా మారింది. వాయిదా పడిన తర్వాత కూడా ఈ కార్పొరేటర్లంతా కూడా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడంతో మేయర్ ఏం చేయలేని పరిస్థితుల్లో వాయిదా వేయడం జరిగింది. ఇంకా సభలో వాగ్వాదం అయితే కొనసాగుతుంది. అయితే సభ మొదలైన 5 నిమిషాలకే ఇటు బారాసా కార్పొరేటర్లు పార్టీ ఫిరాయింపు మీద నిరసన వ్యక్తం చేయడం, పోడియం చుట్టుముట్టడంతో మొదటిసారి వాయిదా పడింది. ఆ తర్వాత అధికారుల పనితీరు కావచ్చు, జీహెచ్ఎంసీ పనితీరు మీద కూడా మరోసారి సభను వాయిదా వేసినటువంటి మేయర్ సంతాప విషయంలో ఇటీవల మరణించినటువంటి కార్పొరేటర్లు కావచ్చు, ఇతర ముఖ్య నాయకులు నగరానికి సంబంధించినటువంటి కావచ్చు, ఇతర పార్టీలకు సంబంధించిన ముఖ్య నాయకుల సంతాపం విషయంలో కూడా కార్పొరేటర్లు సభ్యుల మధ్య తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ క్రమంలో కూడా ఒకసారి వాయిదా పడింది. సో అయితే ఈ విషయంలో అధికారుల పనితీరు మీద కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల జీహెచ్ఎంసీ కావచ్చు, జలమండలి కావచ్చు, కొత్త జోనల్ కమిషనర్లు, జోనల్ అధికారులు, డివిజన్ స్థాయి జోనల్ కమిషనర్లు కూడా నియామకం కావడంతో వారికి పనుల విషయంలో కొంత సమయం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆ మేరకే అధికారులు ఇటు జలమండలి కావచ్చు, జీహెచ్ఎంసీలో ఉన్నటువంటి అన్ని విభాగాలకు సంబంధించి కొత్తగా నియమైనటువంటి జోనల్ కమిషనర్ నుంచి జోనల్ కమిషనర్లు అందరికీ కూడా సభకు పరిచయం చేయడం జరిగింది. వారు పనితీరు ఎలా ఉండబోతుంది, జీహెచ్ఎంసీలో ఉన్నటువంటి ప్రథమ సమస్యల మీద వివరిస్తూ సాధ్యమైనంత త్వరగా ఇక డివిజన్ల వారీగా సమస్యలను పరిష్కరించేందుకు తామంతా కృషి చేస్తామని చెప్పి అధికారులంతా కూడా సభాముఖంగా హామీ ఇచ్చారు కార్పొరేటర్లందరూ. ఆ తర్వాత జలమండలి ఎండీకి సంబంధించి అంటే వాటర్ వర్క్స్ సంబంధించి ఎక్కువగా ప్రధానంగా సమస్యలు ఎదురవుతున్నాయి.
తాగునీరు కలుషితం అవుతున్నా కూడా జలమండలి పట్టించుకోవడం లేదని చెప్పేసి భాజపా కార్పొరేటర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే జలమండలి ఉన్నత స్థాయి అధికారులు సమావేశానికి గైర్హాజరయ్యారు. వారిని వెంటనే హాజరుపరచాలని చెప్పి డిమాండ్ చేశారు. అయినప్పటికీ కూడా సభ్యులు నిరసన కొనసాగించడంతో ఏకంగా కమిషనర్ ఆమ్రపాలి జలమండలి ఎండి అశోక్ రెడ్డికి ఫోన్ చేయడం జరిగింది. అయితే తాను జ్వరంతో బాధపడుతున్నానని, సమావేశానికి హాజరు కాలేకపోతున్నానని ముందే సమాచారం ఇచ్చినప్పటికీ ఆ విషయం కమిషనర్ ఆమ్రపాలి కార్పొరేటర్లకు, సభ్యులకు వివరించే ప్రయత్నం చేసినప్పటికీ ఆ గందరగోళంలో పరిస్థితుల నేపథ్యంలో ఆ వినే ప్రయత్నం చేయలేదు. అప్పటికే సభను 5 నిమిషాలు వాయిదా వేశారు. అనంతరం మొదలైనటువంటి సభలో అటు ప్లకార్డుల మీద ఇటు కాంగ్రెస్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. భాజపా కార్పొరేటర్లు నగరంలో ఉన్నటువంటి పనులను ప్రభుత్వాన్ని నిరసిస్తూ ప్లకార్డులు ప్రదర్శించడం జరిగింది. దాంతో ప్లకార్డుల మీద ఉన్నటువంటి సీఎం చిత్రపటం మీద అభ్యంతరం వ్యక్తం చేస్తూ ప్లకార్డులు గుంజుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఇటు ఎంఐఎం, కాంగ్రెస్, భాజపా వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం చేసుకుంది. ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునేటువంటి ప్రయత్నం చేశారు. దీంతో ఆ పక్కనే ఉన్నటువంటి భారాస కార్పొరేటర్లు మాత్రం కాస్త సంయమనం పాటిస్తూ వీళ్ళ వాగ్వాదానికి కొంత దూరంగానే నిరసన వ్యక్తం చేశారు. దీంతో సభను కాసేపటికి క్రితమే మేయర్ విజయలక్ష్మి వాయిదా వేయడం జరిగింది. అయినప్పటికీ సభ్యుల మధ్య ఇంకా వాగ్వాదం సభలో కొనసాగుతూనే ఉంది. ఓటు స్టూడియో.
ధన్యవాదాలు సతీష్.
భాగ్యనగర్ విశ్వనగరమా, భాగ్యనగర్ విశ్వనగరమా, భాగ్యనగర్ విశ్వనగరమా? నిద్రపోతున్న జిహెచ్ఎంసీ అధికారులారా, నిద్రపోతున్న జిహెచ్ఎంసీ అధికారులారా, నిద్రపోతున్న వాటర్ వర్క్స్ అధికారులారా, వాటర్ వర్క్స్ అధికారులు, చెరువుల్లో పేరుకుపోయిన గుర్రం లెక్కను వెంటనే, చెరువుల్లో పేరుకుపోయిన గుర్రం లెక్కను వెంటనే.
మేయర్ ఫిరాయింపులు ఒకసారి మీరు బేసికలీ సబ్జెక్ట్ లేదు, మీ దగ్గర సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ లేదు, I know subject లేదు.
జిహెచ్ఎంసీ అధికారులు జిహెచ్ఎంసీ అధికారులు,
మేయర్ ఫిరాయింపులు ఒకసారి మీరు బేసికలీ సబ్జెక్ట్ లేదు, మీ దగ్గర సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ లేదు, I know subject లేదు. డెవలప్మెంట్ అడ్డుకోవాలి, డెవలప్మెంట్ అడ్డుకోవాలి. దిగాలి, దిగ, మీ వాళ్ళ దిగ, మీ వాళ్ళ దిగమనండి. The house is adjourned for 15 minutes.
GHMC అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు, భాగ్యనగరంలో చెరువులో పూడిక తీత వెంటనే.